ఉన్నవయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా.
అందరూ చప్పట్లు కొడదాం.
హల్లెలూయా.
చప్పట్లు కొడదాం.
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడా, వెదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడు.
తట్టిన వారికి తలుపులు తీసే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తీసే దేవుడవు.
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం,
దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా.
నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. హల్లెలూయా. అవును కదా, మన వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చే దేవుడు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచుతాడు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవం అన్న దేవా అని పలికిన దేవుడు గొప్ప దేవుడు. ఆయనను మనం ఆరాధిద్దాం, ఆయనను మనం సేవిద్దాం. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా.
అని
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా.
నాకు భయమేల
నా యేసయ్యా,
నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా
అందరం కలిసి ఒకసారి దేవా దేవా అని చెప్దాం.
నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా.
దేవా దేవానికే స్తోత్రం,
దేవా దేవానికి స్తోత్రం, దేవా దేవానికి స్తోత్రం, దేవా దేవానికి స్తోత్రం.
నీవు
నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా.
నాకు
భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు
దిగులేలా,
నాకు భీతేలా, నాకు చింతేలా, నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా.
హల్లెలూయా.
దయచేసి అందరూ కూర్చుందాం. ఎత్తబడిన కానుకల కొరకు ఈఎస్ జాన్ గారు ప్రార్థనలోకి నడిపిస్తారు.
ప్రార్థించుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవా యేసయ్య, నీకు వందనాలు తండ్రి. విత్తబడిన కానుకల విషయంలో ప్రార్థిస్తుండగా ఇచ్చిన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. విత్తబడిన వచనాన్ని, వాక్యాలన్నింటినీ కూడా ప్రభా ప్రతి హృదయంలో ఫలింపజేసి దీవించి మీరే మహిమ ఘనత వహించమని, అలాగే కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని నేను సంఘాన్ని అభివృద్ధిపరిచి బ్లెస్ చేయమని యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
Thank you. Okay, మనం ఆల్మోస్ట్ క్లోజింగ్కి వచ్చేసాం. చిన్న బర్త్డే ఉంది. సియోనా బ్లెస్సీ బేబీ ముందుకు వచ్చినట్లయితే కేక్ కటింగ్ ఉంటుంది. తను ఆల్ఫ్రెడ్ మేరీ గార్ల పుత్రిక. దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. పాలన ముందుకు వచ్చినట్లయితే ఒక పాట పాడతా.
సమయంలో మన
పాలన్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
Thank you. ఈ సమయంలో మన సంఘబిడ్డ అయినటువంటి సియోనా బ్లెస్సి దయచేసి ముందుకు వస్తుంది. తన బర్త్డే ఉంది. ఆల్ఫ్రెడ్ గారు, సహోదరి మేరీ వారి యొక్క కుమార్తె, వీరిని బట్టి దేవుని కొందనాలు. పిల్లలు
కొంచెం ఇక్కడ స్టేజ్ అరేంజ్ చేస్తే పాలన్న వచ్చి పాట నడిపిస్తారు. ఈ లోపు అరేంజ్మెంట్స్ అవుతూ ఉంటాయి.
త్వరగా రైట్ సమయంలో అన్న పాలన ముందుకు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడతారు. కేక్ నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో దైవ సేవకులు ఇమానుయేల్ గారు ముందుకు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు.